హాయ్ అండి, ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలు. ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ వత్తండి. నేను చేసే కొన్ని కొత్త కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్లు వస్తుంటుంది. నేను చూపించేది Marugu Mandu చెట్టు అమ్మ. దీంతో ఆరు రకాల చెట్టు కలిసిన ఒరిజినల్ పేరు Marugu Mandu అని తయారు చేయబడుతుంది. ఈ Marugu Mandu ఎవరికి ఉపయోగిస్తారంటే భార్యాభర్తల మధ్యలో గొడవ ఉన్నా, అత్త కోడల మధ్యలో గొడవ ఉన్నా, లవర్స్ ఎవరైనా విడిపోయి ఉన్నా, మీ పిల్లలు మీ మాట వినకుండా ఉన్నా, బయట చెడు వ్యసనాలకు కానీ అక్రమ సంబంధాలకు కానీ ఎవరైనా అలవాటు పడి మీ మాట వినకుండా ఉంటే వాళ్ళకి Marugu Mandu పెట్టి మీ మీ వైపు అనేది తిప్పుకోవచ్చు. ఈ Marugu Mandu వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ఎలాంటి ప్రాణహాని అనేది ఉండదు. ఈ Marugu Mandu పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టండి. మంచితనానికి మాత్రమే వాడండి, చెడుతనానికి మాత్రం అసలు వాడమాకండి. ఈ Marugu Mandu పెట్టిన తర్వాత వాడు ఎలాంటోడైనా కానీ, ఎంత మొండోడైనా కానీ, ఎంత కఠినమోడైనా కానీ ఇరవై నాలుగు గంటల నుంచి మూడే మూడు రోజుల్లో మీ వశం కావడం అనేది జరుగుతుంది. ఈ Marugu Mandu వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ప్రాణహాని అనేది ఉండదు. ఈ Marugu Mandu పెట్టినట్టయితే వాడు ఎలాంటోడైనా కానీ, ఎంత మొండోడైనా కానీ మీ కాళ్ళ కాడికి వచ్చి ఉండాల్సిందే. ఒక్కసారి వాడి చూడండి, దీని రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది.